చారిత్రక ఘట్టం అయోధ్యలో శ్రీరాముని ప్రతిష్టను ప్రతి భక్తుడు వీక్షించేలా విహెచ్పి చర్యలు తీసుకుంటుంది. ప్రాణప్రతిష్టను లైవ్లో టెలికాస్ట్ చేసేందుకు అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా ఇల్లంతకుంట మండలంలోని రేపాక వాసులు అయోధ్య ఆలయ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా తిలకించేందుకు శ్రీ సీతారామాంజనేయ స్వామివారి ఆలయంలో విహెచ్పి ఆధ్వర్యంలో లైవ్ టెలికాస్ట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. విహెచ్పి సభ్యులు పుల్లూరి సాయికిరణ్ మాట్లాడుతూ ఈ నెల 22వ తేదీన తొలుత స్వామివారికి అభిషేకం, భగవత్ నామ సంకీర్తనలు, ఆ తర్వాత అయోధ్య ప్రతిష్టాపన కార్యక్రమాన్ని లైవ్ ద్వారా చూపించనున్నామని వెల్లడించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలను వితరణ చేయనున్నారు. సాయం వేళ తిరువీధుల్లో శ్రీరామనామస్మరణ కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని, ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపకులు ఊర్మిళ తిరుపతి రెడ్డి, ఆలయ చైర్మన్ అర్కంతం ఆనందరెడ్డి, కవిత, సతీష్, కమిటీ సభ్యులు రామలింగారెడ్డి, భాగ్యరెడ్డి, రమణారెడ్డి, వెంకటాచారి, రాజమసూదన్ రెడ్డి, మేర శ్రీనివాస్, రంగం శ్రీనివాస్, ఆరేపల్లి మోహన్ రావు, తీపిరెడ్డి తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
22/1/2024 రోజున అయోధ్య రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమం గురించి మన రేపాక గ్రామంలోని శ్రీ సీతారామాంజనేయ స్వామివారి ఆలయం ముందు ఆ రోజున మనకు జరిగే కార్యక్రమాలు ఉదయం స్వామివారికి అభిషేక కార్యక్రమం, తీర్థప్రసాద వితరణ, అలాగే ప్రొజెక్టర్ ద్వారా అక్కడ జరుగుతున్నటువంటి ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఇక్కడ ప్రజలందరూ వీక్షించే విధంగా ప్రొజెక్టర్ ద్వారా చూపించడం జరుగుతుంది. అలాగే అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి విశ్వ హిందూ పరిషత్ ఇల్లంతకుంట ద్వారా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మన రేపాక గ్రామంలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి ఆలయం వద్ద కమిటీ సభ్యులందరం కలిసి ఏర్పాటు చేసుకొని ఆ రోజు ఏమేం కార్యక్రమాలు చేయాలనేది ఈరోజు చర్చించడం జరిగింది. ఆ రోజు ఉదయం నుంచి అభిషేక కార్యక్రమం నుంచి మొదలుపెట్టి.